హాయ్ అండి, welcome back to Tasty Treats by Roja. ఈ వీడియోలో చిల్లి చికెన్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఈజీగానే ఉంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే పక్కా స్ట్రీట్ స్టైల్ అని చెప్పను, కానీ రెస్టారెంట్స్లో తింటున్నప్పుడు ఎలాంటి టేస్ట్ వస్తుందో అదే టేస్ట్తో ఉంటుంది. డీటెయిల్డ్గా ఎలా చేయాలో చూపిస్తాను. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. చిల్లి చికెన్ చేయడానికి బోన్లెస్ చికెన్ తీసుకుంటే బాగుంటుంది. హాఫ్ కేజీ చికెన్ని ఇలా క్లీన్ చేసుకొని మిక్సింగ్ బౌల్లోకి వేసుకున్నా. ఇప్పుడు ఈ చికెన్లోకి one teaspoon soya sauce, one teaspoon vinegar, one tablespoon chilli sauce, టేస్ట్కి సరిపోయేంత సాల్ట్, కారం వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నా, one teaspoon Kashmiri red chilli powder వేసుకున్నా, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫస్ట్ ఇవన్నీ మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మ్యారినేషన్లో సాసెస్ ఏం యాడ్ చేయరు జనరల్గా, కానీ ఇలా యాడ్ చేసుకుంటే రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది. మొత్తం కలిసేలా ఇలా మిక్స్ చేసుకున్నాక ఇందులోకి two spoons maida, two spoons cornflour, one egg కూడా వేస్తున్నాను. ఇప్పుడు వీటినన్నిటిని మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ముక్కలన్నిటికీ బాగా పట్టేలాగా ఇలా కలుపుకుంటూ ఉండాలి. అప్పుడే ముక్క తింటున్నప్పుడు టేస్టీగా, జ్యూసీగా ఉంటుంది. ఇలా కలుపుకున్నాక మూత పెట్టేసి హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. లేదంటే టైం ఉంటే వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఈలోపు వెజ్జెస్ అన్నీ కట్ చేసుకుందాము. హాఫ్ ఇంచ్ అల్లం, నాలుగు వెల్లుల్లి రెమ్మలు, ఒక మీడియం సైజ్ ఆనియన్, ఒక క్యాప్సికమ్ తీసుకోవాలి. అల్లం కట్ చేస్తున్నాను. వీలైనంత వరకు మీరు ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత సన్నగా కట్ చేసుకోండి. వెల్లుల్లి రెమ్మలు కూడా పైన పొట్టు తీసేసి వీటిని కూడా వీలైనంత వరకు సన్నగా కట్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాక తర్వాత ఆనియన్ని కట్ చేసుకోవాలి. ఉల్లిపాయని ఇలా సగానికి కట్ చేసి సగం ఉల్లిపాయని ఇంకో సగానికి కట్ చేసుకోవాలి. ఇలా ఫోర్ ఈక్వల్ పార్ట్స్గా కట్ చేసుకోవాలి. చిన్న ఉల్లిపాయ అయితే, పెద్ద ఉల్లిపాయ అయితే ఈ సైజ్ వచ్చేలాగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయని ఇలా ఒక్కొక్క లేయర్ సెపరేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు క్యాప్సికమ్ని కూడా సేమ్ ఉల్లిపాయని ఎలా కట్ చేసామో సేమ్ అదే సైజులో కట్ చేసుకోండి. నా దగ్గర గ్రీన్ క్యాప్సికమ్ ఉంది, మీ దగ్గర red and yellow bell peppers ఉంటే కనుక అవి కూడా కట్ చేసుకోండి. చిల్లీ చికెన్కి కావాల్సింది మెయిన్గా ఇవే, వీటితోనే టేస్ట్ అంతా ఉంటుంది. ఎక్స్ట్రాగా ఇంకేం యాడ్ చేయవసరం లేదు. ఇవన్నీ ఇలా కట్ చేసుకున్నాక డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని మ్యారినేట్ చేసుకున్న చికెన్ పీసెస్ని ఒక్కొక్కటిగా ఇలా స్పూన్తో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పీసెస్ని వేయగానే గరిటతో కదపకుండా టూ మినిట్స్ తర్వాత ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. లేదంటే ముక్కకి పిండి పట్టకుండా ఆయిల్లోకి సపరేట్ అయిపోతుంది. మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫైవ్ టు టెన్ మినిట్స్ లోపే ఇది ఫ్రై అయిపోతాయి. వీటిని సపరేట్గా వేరే ప్లేట్లోకి వేసుకోవాలి.
ఇలా చికెన్ పీసెస్ అన్నిటిని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే చికెన్ లోపల వరకు కుక్ అయ్యి ఈవెన్గా ఫ్రై అవుతాయి. ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. Around one to two spoons oil వేసాను. ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చిని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఆయిల్లో ఒక వన్ మినిట్ అలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు వేసి ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులోకి కొద్దిగా కొద్దిగా సాల్ట్, అంటే పావు టీ స్పూన్ వేస్తున్నా అంతే. సాల్ట్ చూసుకొని వేసుకోవాలి, లేదంటే ఎక్కువైపోతుంది. ఇప్పుడు ఈ ముక్కలన్నిటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాక మళ్ళీ ఇందులోకి one tablespoon soya sauce, one tablespoon tomato ketchup, one tablespoon chilli sauce వేసుకొని ఇంకోసారి మొత్తం కలిసేలా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకుంటే చాలు. ఇలా ఫ్రై చేసుకున్నాక కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ కూడా క్యాప్సికమ్ కుక్ అవ్వడానికి, ఇంకా కొద్దిగా గ్రేవీ కన్సిస్టెన్సీ రావడం కోసం. ఇప్పుడు ఇందులోకి కార్న్ఫ్లోర్ని కొద్దిగా వాటర్లో మిక్స్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకోగానే మిక్స్ చేసుకుంటూ ఉండాలి. వన్ మినిట్ లోపే ఇలా థిక్ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. కన్సిస్టెన్సీ మరీ గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ని వేసుకొని మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకుంటూ టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మెయిన్గా చిల్లీ చికెన్కి చికెన్ బోన్లెస్ అయి ఉండాలి. మరీ పెద్ద పీసెస్ కాకుండా కొద్దిగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే తినడానికి బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, జ్యూసీగా కూడా ఉంటుంది. ఇలా టూ మినిట్స్ మిక్స్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే కుమ్మేసింది అనుకోండి. రెస్టారెంట్స్లో తింటున్నప్పుడు ఎలాంటి టేస్ట్ వస్తుందో సేమ్ అదే టేస్ట్ ఉంటుంది. చికెను, మటన్ బిర్యానీలే చేస్తూ ఉంటాము. ఇదేమన్నా పెద్ద లెక్క మనకి చెప్పండి? సింపుల్గానే చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. హెల్దీనా కాదా అని ఆలోచిస్తున్నారా? ఏ ఏం కాదు, ఒక్కసారి తింటే ఏమైద్ది? ఎప్పుడైనా ఒకసారి చేసుకుంటే తప్పులేదు. అప్పుడప్పుడు ఇలాంటివి కూడా టేస్ట్ చేస్తూ ఉండాలి. ఓకే, మరి ట్రై చేశాక టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయాలి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.